రోజు గౌరవనీయులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కె చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒక్క జన్మదిన సందర్భంగా రాజక్కపేట గ్రామంలో గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, వివిధ హోదాలున్న నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున KCR జన్మదినం మనం పెద్ద ఎత్తున సెలబ్రేషన్ చేసుకోవాలని రాజక్కపేట గ్రామంలో మా యూత్ పిల్లలందరూ తలపెట్టినారు. దానికి వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి KCR గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి మరలా మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి అయి ఈ తెలంగాణ రాష్ట్ర నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షను నెరవేర్చి మళ్ళీ ముఖ్యమంత్రిగా కొనసాగుతారని మేమందరం శాయశక్తుల మా కార్యకర్తలం కానీ అందరం అతనికి హ్యాపీ బర్త్డే విషయం చెప్తున్నాం. జై తెలంగాణ.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల చిరకాల వాంఛిక రెండు దశాబ్దాల పాటు అలుపెరగని పోరాటం చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణను సాధించిన తెలంగాణ జాతి పిత గౌరవనీయులు చంద్రశేఖరరావు గారి ఈరోజు జన్మదినం సందర్భంగా భారీ ఎత్తున రాయకపేట గ్రామంలో వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ కేక్ కట్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రజలంతా కూడా మొన్నటి ఎలక్షన్లలో జరిగిపోయిన ఆ బాధను మర్చిపోయి అతి త్వరలోనే రానున్న రోజులలో మళ్ళీ వారిని ముఖ్యమంత్రిగా చేసేందుకు తెలంగాణ ప్రజలు కూడా ఆ ఎదురు చూస్తున్నారు, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ దుష్టపాలన పోయి రానున్న రోజుల్లో అతి తొందరగా తెలంగాణ ప్రజలు తెలంగాణ మా తొలి ముఖ్యమంత్రి వారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసేందుకు కంకణబద్ధులై తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భారత రాష్ట్ర సమితి ముఖ్య కార్యకర్తలంతా నాయకులంతా అలుపెరగని విశ్రాంతంగా అలుపెరగని పోరాటం చేసి రానున్న రోజులలో పార్టీ విజయం కోసం కృషి చేశారని తెలియజేస్తూ మరోసారి ఈ మన మా గ్రామం తరపున, మా గ్రామ పెద్దలందరి తరపున, గ్రామ ప్రజలందరి తరపున KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై.
KCR గారి డెబ్బై ఒకటవ జన్మదినం సందర్భంగా మా రాజ దుబ్బాక మండలం రాజక్కపేట గ్రామంలో KCR గారి జన్మదినం సందర్భంగా భారీ కటౌట్ ఏర్పాటు చేసి ఒక భారీ కేకును కోయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అనేది మా యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా పార్టీ ఆదేశాల మేరకు స్కూల్ పిల్లలకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క స్కూల్ పిల్లలకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేసి ప్రతి ఒక్క అంగన్వాడీ కావచ్చు, మా ప్రైమరీ స్కూళ్ళలో పండ్ల పంపిణీ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. అలాగే KCR గారు ఆయుధ ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సంపూర్ణంగా సంపూర్ణ జీవన సాధించాలని, మళ్ళీ మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ మా యొక్క యువకుల అందరం KCR గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు అందరం కలిసి పోరాడతామని, కలిసి పార్టీ కోసం పనిచేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తాం.
అందరికీ పాదాభివందనము. ఇలా ఏంటంటే ఈ ఈ కార్యక్రమము మన చంద్రశేఖరరావు గారు డెబ్బై సంవత్సరాలు ముగించుకొని డెబ్బై ఒక సంవత్సరం అడుగుతుంది కాబట్టి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజక్కపేట గ్రామంలో ఫస్ట్ నుంచి కూడా రాజక్కపేట బూత్ నెంబర్ వన్ ఉండే. అప్పటి నుంచి ఇప్పటి వరకు KCR గారికి భారీ మెజారిటీతో గెలిపించిన ఎప్పుడే కానీ ఎప్పుడు వెనుకబడే రాజక్కపేట గ్రామం అనేది. KCR అంటాడు, KCR అంటే మా మా ఆత్మలో ఉన్నాడు KCR. రాజక్కపేట గ్రామ ప్రజలకు ఫస్ట్ నుంచి నీళ్లు వచ్చినాయి అంటే KCR పుణ్యమే వచ్చి నీళ్ళు వచ్చినాయి. ప్రజలు భక్తులు KCR ప్రతి ఒక్కటి జ్ఞాపకం చేసుకుంటున్నారు. అందుకే KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.